ఇప్పుడు మనము తిరుమలలో శ్రీ ఆంజనేయ స్వామి జన్మస్థలమైన జపాలి తీర్థంలో ఉన్నాము. త్రేతాయుగంలో ఆంజనేయ స్వామి అంజనీమాత గర్భంలో ఇక్కడ జన్మించినాడు. పెద్ద చరిత్ర ఉన్నది, ఇది వాస్తవము. ఈరోజు మంగళవారము, శ్రీ ఆంజనేయ స్వామికి ఇష్టమైన రోజు కాబట్టి మేము కార్లు కింద పెట్టి నడుచుకుంటూ రెండు కిలోమీటర్లు ఇంత దూరం రావడం జరిగింది. ఇప్పుడు లోపల శ్రీ ఆంజనేయ స్వామి దర్శనానికి వెళ్తున్నాము. అక్కడికి సెల్ ఫోన్ అలో చేయరు కాబట్టి చెప్తున్నాము. చాలా పవిత్రమైన ప్రదేశం ఇది. ఎంతో అదృష్టం ఉంటే కానీ ఇక్కడికి రాలేరు. ధన్యవాదాలు. జై వీరాంజనేయ స్వామి, జై వీర హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.